తిరుపతి తిరుమల దేవస్థానం సంచలన నిర్ణయం, అన్యమత ఉద్యోగిపై వేటు. టీటీడీలో సేవలు అందిస్తున్న ఓ ఉద్యోగిపై అన్యమత ప్రచారం, నిర్వాహక లోపాలు ఆరోపణల నేపథ్యంలో కఠిన చర్యలు తీసుకున్నారు. పద్మావతి మహిళా కాలేజ్ ప్రిన్సిపాల్గా పనిచేస్తున్న అసుంత అన్యమత ప్రచారం చేస్తున్నట్లుగా అధికారులు గుర్తించారు. ఈ మేరకు ఆమెపై చర్యలు తీసుకున్నారు. తిరుపతి తిరుమల దేవస్థానంలో పద్మావతి మహిళా పాలిటెక్నిక్ ప్రిన్సిపల్గా అసుంత వర్క్ చేస్తున్నారు. అయితే ఈమె జాబ్ చేస్తుండగానే పలు అన్యమత ప్రచారం, తన మతాన్ని ప్రచారం చేయడం, మతంకి సంబంధించిన గ్రంథాలను, ఇతర వస్తువులను ఇతరులకు పంచిపెట్టడం వంటి పనులు చేస్తున్నట్టు అధికారులు గుర్తించారు. అలాగే పలు అక్రమాలకు కూడా పాల్పడినట్లు టీటీడీ అధికారులు గుర్తించారు. దీంతో టీటీడీ అధికారులు అసుంతపై వేటు వేశారు. అసుంతను ఆయుర్వేదిక వైద్య కళాశాలకు బదిలీ చేశారు. టీటీడీలో పనిచేసే ఉద్యోగులందరూ హిందూ సాంప్రదాయాలకు అనుగుణంగానే పనిచేయాల్సి ఉంటుంది. టీటీడీలో చేరే ముందే ఉద్యోగులకు అన్యమత ప్రచారంపై స్పష్టంగా చెప్తారు. కానీ కొంతమంది అధికారులు మాత్రం ఉన్నత స్థాయి అధికారులు ఆదేశాలను బేఖాతరు చేస్తూ ఉద్యోగులు చేస్తున్న తప్పిదాలతో తిరుపతి తిరుమల దేవస్థానానికి తలనొప్పులు వస్తున్నాయి. ఇప్పటికే టీటీడీలో అన్యమత ఉద్యోగులను తొలగించాలని పలువురు భక్తులు డిమాండ్ చేస్తున్నారు. ఈ క్రమంలోనే ఇలాంటి సంఘటనలు చోటు చేసుకోవడంతో భక్తులు తీవ్రమైన ఆగ్రహంతో ఉన్నారు. ఈ అంశంపై మరింత సమగ్ర విచారణ జరుపుతున్నామనేసి, అవసరమైతే తదుపరి చర్యలు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నామని టీటీడీ అధికారులు స్పష్టం చేశారు. అయితే టీటీడీ నియమాల ప్రకారము ఎవరైతే టీటీడీ జాబ్లో జాయిన్ అయ్యేటప్పుడే అన్యమత ప్రచారం కానీ, ఇతర మతస్థులను ప్రోద్బలం చేయడం కానీ చేయకూడదనేసి స్పష్టంగా చెప్తారు జాయినింగ్ అప్పుడే, జాబ్లో జాయిన్ అయ్యేటప్పుడు. కానీ ఉన్నతాధికారుల ఆదేశాలను బేఖాతరు చేస్తూ ఈ కింది స్థాయి ఉద్యోగులు ఇలా ప్రవర్తించడం వల్ల టీటీడీ యొక్క గౌరవం పూర్తిగా దెబ్బతింటుంది. అంతేకాక పలు రాష్ట్రాలకు చెందిన హిందూ భక్తుల మనోభావాలు పూర్తిగా దెబ్బతింటున్నాయనేసి టీటీడీ దర్శనం తిరుపతి తిరుమల దేవస్థానం దర్శనం కొరకు రాష్ట్ర వ్యాప్తంగా కాకుండానే దేశవ్యాప్తంగా కూడా భక్తులు దర్శనానికి తరలి వస్తుంటారు. ఈ క్రమంలోనే ఇక్కడ అన్యమత ప్రచారం జోరుగా జరుగుతుందనేసి లోగొట్టు సమాచారం. అయితే దీన్ని నియంత్రించడానికి ఉన్నతాధికారులు, టీటీడీ విజిలెన్స్ ఎప్పటికప్పుడు కృషి చేస్తున్నా ఇది కింది స్థాయి నుంచి ఇది వేసుకపోయిన దృష్ట్యా దీన్ని అంత త్వరగా తీసివేయలేమనేసి అధికారులు చెప్తున్నారు. కానీ కఠినమైన నియమ నిబంధనలు అమలు చేయాలనేసి, మా హిందువుల మనోభావాలు దెబ్బతీయకుండా కాపాడాలనేసి, అలాగే తిరుపతి తిరుమల దేవస్థానం ప్రతిష్టను కాపాడాలనేసి పలువురు భక్తులు కోరుతున్నారు. ఇక నుంచి టీటీడీలో నియామకాలు పూర్తిగా హిందువులకే చేపట్టాలనేసి, అన్య మతస్థులకు ఇవ్వకూడదు అనేసి ప్రచారం జోరుగా అవుతుంది. భక్తులు కూడా దీనిపైన డిమాండ్ చేస్తున్నారు. తిరుపతి తిరుమల దేవస్థానంలో నియామకాలు పూర్తిగా హిందువులకే చెందాలనేసి, తిరుమల దేవస్థానంలోని సేవకులు కూడా, ఇతర జాబులు కూడా, ఇతర కాలేజీ స్టాఫ్స్ కూడా, ఇతర విభాగాల్లో కూడా పూర్తిగా హిందువులను నియమించాలని భక్తుల నుంచి తీవ్రమైన ఒత్తిడి వస్తుంది. అయితే ఇప్పుడు నిన్న జరిగిన టీటీడీలో జరిగిన ఘటన, అసంత అనే మా అన్యమతం చెందిన ఉద్యోగి, ఈమె అన్యమత ప్రచారం చేస్తూ పలువురు అధికారులకు, పలువురు భక్తులకు అక్కడ ఉన్న టీటీడీ తిరుమల కొండపై కానీ, తిరుమలలో ఉన్న సారీ తిరుమలలో ఉన్న స్టాల్ వెండర్స్ కానివ్వండి, అన్యమత ప్రచారం చేస్తూ కనబడినట్టు అక్కడ అధికారులు గుర్తించారు. దీనిపై టీటీడీ అధికారులు ఆగ్రహం వ్యక్తూ ఆమెను పద్మావతి మహిళా కాలేజ్ ప్రిన్సిపాల్ నుంచి ఆయుర్వేదిక్ కళాశాల ఆయుర్వేదిక్ ఫార్మసీకి బదిలీ చేస్తూ డిఈఓ విజయలక్ష్మి ఉత్తర్వులు జారీ చేశారు. అంతేకాకుండా టీటీడీ కూడా దీనిపైన సమగ్ర విచారణ చేపడుతున్నట్టు విజిలెన్స్ అధికారులు వెల్లడించారు.